సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వాళ్ళ పార్టీ అభ్యర్థిని కేంద్రంలో వాళ్ళ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం వాళ్ళ పార్టీ ఆదేశిస్తే కేసీఆర్ ఇంటికి పోయి వాళ్ళ ఫామ్ హౌస్ పోయి మరీ కలుస్తానంటాడు. అంటే ఇక్కడ మీ పార్టీ ప్రయోజనాల కోసం, మీ అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం, మీ స్వార్థం కోసం ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళిపోయి కలుస్తాము, వాళ్ళతో మాట్లాడతాము, ఇలాంటివి మాట్లాడుతున్నారు తప్ప, అంటే రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసమో లేకపోతే తెలంగాణ ఉపయోగాల కోసమో ప్రయోజనాల కోసమో వెళ్ళి ఒకరినొకడు కలవడు. ఓన్లీ మీ పార్టీల అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం, మీ పార్టీ లాభాల కోసమే ఒక్కడితో ఒక్కడు చేతులు కలుపుతాడు, ఒక్కడితో ఒక్కడు కలుస్తాడు. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాదు ముఖ్యం, తెలంగాణ ప్రయోజనాలు కాదు ముఖ్యం. అలాంటి తెలంగాణకి అవసరమైన ప్రయోజనాల కోసం ఒక్కడినొక్కడు ఎప్పుడు కూడా చేతులు కలపరు. ఇంక దీన్ని బట్టి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోండి. ఈ రాజకీయ నాయకులు అందరూ ఒక్కటే, వాళ్ళు దోచుకోవటమే వాళ్ళ అజెండాలు ఉంటాయి, ప్రజల మంచి చెడులు కాదు.